నందన దక్షిణ భారతదేశానికి చెందినది మరియు ఇతని వ్యాఖ్యానం నందిని మనుస్మృతి సంస్కరణలు మరియు దక్షిణాన దాని వివరణపై ఉపయోగకరమైన ప్రమాణాన్ని అందిస్తుంది. మనుస్మృతిపై తెలిసిన ఇతర మధ్యయుగ వ్యాఖ్యానాలలో సర్వజ్ఞ నారాయణ, రాఘవానంద మరియు రామచంద్రుల వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఇక మనం మనుస్మృతి చరిత్రలో ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ప్రాచీన మధ్య మరియు మధ్యయుగ భారతదేశంలో హిందూ సమాజంలో మనుస్మృతి ఎప్పుడూ న్యాయ గ్రంథంగా నిర్వహించబడిందని పండితులు అనుమానిస్తున్నారు. డేవిడ్ ఇలా పేర్కొన్నాడు: ఉత్తమ సమకాలీన ప్రాచ్యవాదుల అభిప్రాయం ప్రకారం ఇది అంటే మనుస్మృతి మొత్తంగా హిందుస్థాన్లో వాస్తవంగా నిర్వహించబడిన నియమాల సమితిని సూచించదు. ఇది చాలా వరకు ఆదర్శవంతమైన బ్రాహ్మణుల దృక్కోణం చట్టంగా ఉండాలి అని అన్నారు. అలాగే డొనాల్డ్ డేవిస్ ఇలా రాశాడు: ఒక పాలకుడు లేదా ఏదైనా రాష్ట్రం ద్వారా ధర్మశాస్త్రాన్ని మనుస్మృతిని క్రియాశీలంగా ప్రచారం చేయడానికి లేదా అమలు చేయడానికి చారిత్రక ఆధారాలు లేవు. ఇతర రకాలైన గుర్తింపు, గౌరవం మరియు పాఠాన్ని ఉపయోగించడం కంటే భిన్నంగా ఉంటుంది. ధర్మశాస్త్రాన్ని చట్టపరమైన కోడ్గా భావించడం మరియు దాని రచయితలను చట్టాన్ని ఇచ్చేవారుగా ఉండటం వలన దాని చరిత్రపై తీవ్రమైన అపార్థం ఉంది అని ఇతర పండితులు గుజరాత్, కేరళ మరియు తమిళనాడులోని మధ్యయుగ హిందూ రాజ్యాల నుండి ఎపిగ్రాఫికల్, పురావస్తు మరియు వచన ఆధారాల ఆధారంగా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మనుస్మృతి దక్షిణాసియా చట్ట చరిత్రపై ప్రభావం చూపిందని మరియు సైద్ధాంతిక వనరు అని అంగీకరిస్తున్నారు. ఇక భారతదేశం వెలుపల అయితే భారతదేశం వెలుపల ఎలా ఉందో చూద్దాం. ధర్మశాస్త్రాలు ప్రత్యేకించి మనుస్మృతి Anthony Reid Burma, Myanmar, Warmer Dharmasutra, Siam, Thailand, Cambodia మరియు బా జువా బాలి, ఇండోనేషియా సహజంగా నిర్వచించే పత్రాలుగా గొప్పగా గౌరవించబడ్డారు. ఆర్థర్ ఏ రాజు సమర్థించబడ్డారో అవి కాపీ చేయబడ్డాయి, అనువదించబడ్డాయి మరియు బర్మా మరియు సియామ్లలో అసలైన టెక్స్ట్కు ఖచ్చితమైన కట్టుబడి ఉండడం చేత స్థానిక అవసరాలకు అనుగుణంగా బలమైన ధోరణిలో స్థానిక చట్ట నియమావళిలో చేర్చబడింది. అయితే ఆగ్నేయాసియాలోని మధ్యయుగం యుగం నాటి గ్రంథాలు మరియు మనుస్మృతి మానుస్క్రిప్ట్లు బ్రిటిష్ ఇండియాలో మొదటి ఉపయోగంలో ఉన్న వల్లేట్ వెర్షన్ కంటే చాలా భిన్నంగా ఉన్నాయి. ఆగ్నేయాసియా ప్రజలకు న్యాయ గ్రంథాల చారిత్రక పునాదిగా అప్పటి మనుస్మృతి పాత్ర చాలా ముఖ్యమైనదని హూకర్ పేర్కొన్నాడు. బ్రిటిష్ ఇండియాలో ప్రధాన హిందూ చట్టం బ్రిటిష్ వలస పాలనకు ముందు దక్షిణాసియాలోని ముస్లింల కోటా కోసం షరియా ఇస్లామిక్ చట్టం ఫతావా ఏ అలం గిర గిరిగా క్రోరీ క్రోడీకరించబడింది. కానీ ముస్లిమేతరులకు, హిందువులకు, బౌద్ధులు, సిక్కులు, జైనులు, పార్సీలు క్రోడీకరించబడలేదు. ఆరు వందల సంవత్సరాల వరకు ఇస్లామిక్ పాలనకు సాక్ష్యమిచ్చిన ఉపఖండంలోని ప్రాంతాల్లో, అలాగే ఇతరులు బ్రిటిష్ వలస అధికారుల రాకతో దక్షిణాసియాలోని ముస్లిమేతరుల కోసం న్యాయ వ్యవస్థను నిర్మించడంలో మనుస్మృతి చారిత్రక పాత్ర పోషించింది మరియు ప్రాచీన మరియు మధ్యయుగ భారతీయ సమాజం గురించి ప్రారంభ పాశ్చాత్య అవగాహన కలిగి ఉంది.
పద్దెనిమిదవ శతాబ్దంలో ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన తొలి బ్రిటిష్ వారు మొఘల్ చక్రవర్తికి ఏజెంట్గా వ్యవహరించారు. బ్రిటిష్ వలస పాలన భారతదేశంలో రాజకీయ మరియు పరిపాలనా అధికారాలను స్వాధీనం చేసుకోవడంతో అది శాసన మరియు న్యాయ వ్యవస్థ విధులు వంటి వివిధ రాష్ట్ర బాధ్యతలను ఎదుర్కొంది. ఈస్ట్ ఇండియా కంపెనీ తర్వాత బ్రిటిష్ క్రౌన్ దానికి బ్రిటిష్ వాటాదారులు వాణిజ్యం ద్వారా లాభాలను కోరింది. అలాగే కనీస సైనిక నిశ్చిత సమర్థవంతమైన రాజకీయ నియంత్రణను కొనసాగించాలని కోరింది. వివిధ రాచరిక పాలన రాష్ట్రాలలో ఎక్కువగా ముస్లింలు మరియు కొంతమంది హిందువులు ఉన్న సహ ఎంపిక స్థానాల మధ్యవర్తులపై ఆధారపడి పరిపాలన అతి తక్కువ ప్రతిఘటన మార్గాన్ని అనుసరించింది. బ్రిటిష్ వారు జోక్యాన్ని నివారించడం ద్వారా అధికారాన్ని వినియోగించుకున్నారు మరియు స్థానిక మధ్యవర్తులు వివరించిన విధంగా న్యాయ విధానాలకు అనుగుణంగా మార్చుకున్నారు. ముస్లింల కోసం ఇప్పటికే చట్టపరమైన గ్రంథాలు మరియు పునరుద్ఘాటనం చేయబడిన మనుస్మృతి మానుస్క్రిప్ట్ పంతొమ్మిదవ శతాబ్దం చివరి వరకు వలస రాజ్యానికి పూర్వపు మత మరియు రాజకీయ చట్టం మరియు సంఘర్షణలను కొనసాగించడంలో వలస రాజ్యానికి సహాయపడింది. ఉదాహరణకు, భారతదేశం కోసం వ్యక్తిగత చట్టాల వ్యవస్థల వలసవాదాన్ని పదిహేడు వందల డెబ్బై ఏడులో గవర్నర్ జనరల్ హేస్టింగ్స్ ఈ విధంగా వ్యక్తం చేశాడు. వారసత్వం, వివాహం, కులం మరియు ఇతర మతపరమైన వాడుకలు లేదా సమస్యలకు సంబంధించిన అన్ని దావాలలో ముస్లింలకు సంబంధించి ఖురాన్ యొక్క చట్టం మరియు జెంటూస్ హిందువులకు సంబంధించిన షాఫ్టర్ యొక్క చట్టం స్థిరంగా కట్టుబడి ఉంటుందని వారెన్ హేస్టింగ్స్ వివరించారు. అయితే ఇందులో హిందువులు మరియు ఇతర ముస్లిమేతరులు, బౌద్ధులు, సిక్కులు, జైనులు మరియు పార్సీలకు ఈ సమాచారం అందుబాటులో లేదు. హిందూ చట్టం యొక్క సారాంశం మనుస్మృతి నుండి బ్రిటిష్ వలస అధికారులచే ఉద్భవించబడింది మరియు ఇది పంద పదిహేడు వందల తొంభై నాలుగులో అనువదించబడిన మొదటి ధర్మశాస్త్రమైంది. బ్రిటిష్ వలస అధికారులు అభ్యాసం కోసం దాని నుండి సంగ్రహించడానికి ప్రయత్నించారు. ధర్మశాస్త్రం వలన పరిపాలన ప్రయోజనాల కోసం, చట్టం మరియు మతం కోసం ఆంగ్ల వర్గాలు దీనిని నియమావళిగా అంటే తప్పుగా భావించారు. ఇది నైక నైతికత మరియు చట్టానికి సంబంధించిన వ్యాఖ్యానం మరియు సానుకూల చట్టం యొక్క ప్రకటన కాదని గుర్తించడంలో విఫలమయ్యారు. పంతొమ్మిదవ శతాబ్దం తొలి వలస అధికారులు కూడా మనుస్మృతి అనేక పోటీ ధర్మశాస్త్ర గ్రంథాలలో ఒకటి అని గుర్తించడంలో విఫలమయ్యారు. ఇది భారతదేశంలోని ఇస్లామిక్ పాలన కాలంలో శతాబ్దంలో వాడుకలో లేదు. అధికారులు మనుస్మృతిని పునర్జీవింప పునర్జీవింపజేశారు. దక్షిణాసియా ముస్లిం జనాభా కోసం షరియాను ఉపయోగించాలనే దాని విధానానికి విశ్వాసపాత్రంగా ఉండటానికి ముస్లిమేతరుల కోసం పాఠ్యం నుండి స్థానికుల చట్టం యొక్క ప్రకటనలు రూపొందించారు. ఆ విధంగా మనుస్మృతి ఆంగ్లో హిందూ చట్టాన్ని నిర్మించడంలో పాత్రను పోషించింది. అలాగే వలస రాజ్యాల కాలం నుండి ప్రాచీన మరియు మధ్యయుగ హిందూ సంస్కృతి గురించి పాశ్చాత్య అవగాహనలు ఉన్నాయి. అబ్దుల్లాహి అహ్మద్ అన్ నయీం వలస రాజ్యాల కాలంలో భారతదేశాన్ని పరిపాలించడంలో మనుస్మృతి యొక్క ప్రాముఖ్యత పేర్కొన్నారు. బ్రిటిష్ కలోనియల్ పరిపాలన పదిహేడు వందల డెబ్బైలో హిందూ మరియు ముస్లిం చట్టాల క్రోడీకరణను ప్రారంభించింది. ఈ క్రోడీకరణలో ఇది చాలా విలువలను తగ్గించింది మరియు వెనుకబడిపోయింది. ఆ డైనమిక్ సామాజిక వ్యవస్థలు సంక్లిష్టమైన మరియు పరస్పర ఆధారిత సాంప్రదాయ వ్యవస్థల క్రోడీకరణ మహిళల స్థితి యొక్క కొన్ని అంశాలను స్తంభింపచేసింది. ఉదాహరణకు, నిరంతరం అభివృద్ధి చెందుతున్న సామాజిక మరియు ఆర్థిక సంబంధాల సందర్భం వెలుపల ఇది మహిళల హక్కులను పరిమితం చేస్తుంది లేదా చట్టాన్ని అర్థం చేసుకోవడంలో హిందూ మరియు ముస్లిం మత ప్రముఖుల సహాయాన్ని వలస అధికారులు కోరిన ప్రక్రియ యొక్క ఎంపికతోటి సాంప్రదాయ చట్టాల బ్రాహ్మణీకరణ మరియు ఇస్లామీకరణకు దారితీసింది. ఉదాహరణకు, బ్రిటిష్ ఓరియంటలిస్ట్ పండితుడు విలియం జోన్స్ పదిహేడు వందల తొంభై రెండులో ఆల్ షరియా అనే ముఖ్య గ్రంథాలను మహమ్మదీయ వారసత్వ చట్టంగా మరియు పదిహేడు వందల తొంభై నాలుగులో మనుస్మృతిని ఇన్స్టిట్యూట్ ఆఫ్ హిందూ లా లేదా మను ఆర్డినెన్స్గా అనువదించారు. సంక్షిప్తంగా, బ్రిటిష్ పాలనాధికారులు ముస్లిం మరియు హిందూ చట్టం ఎలా ఉండాలనే దాని గురించి వారి స్వంత ముందస్తు ఐరోపా భావనలకు సరిపోయేలా మొత్తం నైతిక, మత మరియు సామాజిక వ్యవస్థల యొక్క శతాబ్దాల శక్తివంతమైన అభివృద్ధిని తగ్గించారు. అబ్దుల్లాహి అహ్మద్ అన్ నయీం ఇస్లాం మరియు సెక్యులర్ స్టేట్. ఇతను షరియా యొక్క భవిష్యత్తు చర్చించడం, ఇతర ధర్మశాస్త్రాలతో పోలిక మరియు సమాచారం ధర్మశాస్త్రం. మనుస్మృతి మానవ ధర్మశాస్త్రంతో పాటు ప్రాచీన భారతదేశంలో పద్దెనిమిది మరియు ముప్పై ఆరు మధ్య పోటీ ధర్మశాస్త్రాలు ఉన్నాయని జాన్ బౌకర్ బౌకర్ పేర్కొన్నాడు. ఈ గ్రంథాలలో చాలా వరకు పూర్తిగా లేదా భాగాలుగా పోయాయి, కానీ అవి కొన్ని ప్రాంతాలలో లేదా కాలంలో ప్రభావం చూపుతాయని సూచిస్తూ ఇతర ప్రాచీన భారతీయ గ్రంథాలలో ప్రస్తావించబడ్డాయి. అనేక న్యాయశాస్త్ర సంబంధిత వ్యాఖ్యానాలు మరియు స్మృతి గ్రంథాలలో మనుస్మృతి మరియు ఇతర పాత ధర్మ సూత్రాల తర్వాత యజ్ఞవల్క్య స్మృతి అనేక మంది పండితుల దృష్టిని ఆకర్షించింది. తర్వాత నారద స్మృతి మరియు పరాశర స్మృతి, పురాతన ధర్మస్మృతి. ఘోష్ మరియు ఇతర పండితుల ప్రకారం పాలన మరియు ఆచరణ విషయాల్లో మనుస్మృతి కంటే యజ్ఞవల్క్య స్మృతి పాఠ్యాంశంగా పాఠ్యాంశంగా ఎక్కువగా సూచించబడుతుందని ఆధారాలు సూచిస్తున్నాయి. చాలా స్వల్ప మార్పులతో వీటిని అంటే స్త్రీల వారసత్వ హక్కులు మరియు ఆస్తిని కలిగి ఉండే హక్కు, శూద్రుల హోదా మరియు నేర శిక్ష వంటి విషయాల్లో యజ్ఞవల్క్యుడు మనువు కంటే ఉదారవాది. అతను చెల్లుబాటు అయ్యే పత్రాల సృష్టి, తనఖాల చట్టం, హైపోథెకేషన్, భాగస్వామ్యం మరియు జాయింట్ వెంచర్ల వంటి విషయాలపై సమగ్రంగా వ్యవహరించాడు.